ट प्राइम टाइम न्यूज के स्वागत है సార్వత్రిక ఎన్నికల్లో కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్న ఉమ్మడి పార్టీల అభ్యర్థి జ్యోతుల నెహ్రూను భారీ మెజార్టీతో గెలిపిస్తామని జనసేన నాయకులు తుమ్మలపల్లి రమేష్ అన్నారు శుక్రవారం కిల్లంపూడి మండలం రామచంద్రాపురం గ్రామంలో ఆయన నివాసంలో జ్యోతుల నెహ్రూ కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షుడు జ్యోతుల నవీన్ కుమార్ జగ్గంపేట నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ దాట్ల కృష్ణవర్మ జనసేన టీడీపీ బీజేపీ నాయకులు ఆత్మీయ కలయిక నిర్వహించారు ఈ సందర్భంగా జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ పదమూడు వేల కోట్ల రూపాయలు కేవలం నలుగురు కాంట్రాక్టర్లకు దోచిపెట్టారన్నారు అందులో రెండు వేల కోట్లు తాతలకు పెన్షన్ ఇవ్వచ్చు కదా అని నెహ్రూ ఎద్దేవా చేశారు రేపు రాబోయే కాలంలో ప్రజల కోసం నిత్యం పాటుపడే తుమ్మలపల్లి రమేష్ నాయకత్వంలో జనసేన పార్టీ నాయకులకు కార్యకర్తలకు అన్ని రంగాల్లో అవకాశం కల్పిస్తానని అన్నారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు తోటా రవి తోటా గాంధీ చదరం చంటిబాబు మారిశెట్టి భద్రం భూపాలపట్నం ప్రసాద్ నంది బాలకృష్ణ మాదిరెడ్డి సూర్యబాబు జనసేన నాయకులు ఎల్లపు రాంప్రసాద్ ఉలిసి ఐరాజ్ పాతిరెడ్డి శేఖర్ గోకేడ రాజా దొడ్డా శ్రీను బుద్ధిరెడ్డి శ్రీనివాస్ పాలిశెట్టి సతీష్ కిర్లంపూడి మండల బీజేపీ అధ్యక్షుడు ఎడాలి రాంబాబు తదితరులు పాల్గొన్నారు ladon sir ko den chahiye okay na amele join na rahe the bhi re caption karte hain sir na kellapoda kellapoda maanna sun lega yaad kar le okay nahi na sadma nahi నిజంగా అయితే జరిగిందేంటి ఈసీ కంప్లైంట్ ఇచ్చారు వాస్తవం అయితే వాలంటీర్లు అనేవాళ్ళు పొలిటికల్గా ఎన్వాల్వ్ అవుతున్నారు ప్రజాధనాన్ని తీసుకుని బాధ్యతలు స్వీకరించినటువంటి ఏ వ్యక్తి కూడా ఎన్నికల్లో ఇన్వాల్వ్ కాకూడదు వాళ్ళు ఎన్వాల్వ్ అవుతున్నారు దానికి ఒక స్వచ్ఛంద సంస్థ కంప్లైంట్ ఇచ్చింది వాస్తవాన్ని గ్రహించినటువంటి ఈసీ దానికి ఆదేశాలు ఇచ్చారు ఆదేశాలకు అనుగుణంగా వాళ్ళ బాధ్యతల నుంచి తప్పించారు ప్రభుత్వం కదా ఇక్కడ ఉంటా వాళ్ళకి ఇంకా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి సిఎస్ జవహర్ రెడ్డి మరి ఇక్కడ చేయాల్సిందేంటి ప్రత్యామాయ మార్గాన్ని చేయాలి గా ఒకటో తారీఖు ఏ రకంగా అయితే వాలంటీర్లు ఉన్నప్పుడు పెన్షన్లు ఇవ్వడం జరుగుతుందో ఆ రకంగా ప్రచార మార్గాన్ని అన్వేషించి అధికార యంత్రాంగంతో ఆ పెన్షన్ ఇప్పించాల్సినటువంటి అవసరం ఉంది ఎందుకంటే ఏడు ఎనిమిది మంది సచివాలయంలో ఉద్యోగులు ఉన్నారు వాళ్ళు ఇవ్వచ్చు రెండు రోజుల్లో ఒక రోజు వచ్చేసి ఇవ్వాలనుకుంటే రెండు రోజులు తీసుకుని ఇవ్వచ్చు కానీ దాన్ని పొలిటికల్ డ్రామా ఆడడం కోసం సిఎస్తో సహితంగా ఇక్కడ ఇంకొకనేజండి ఒకటో తారీఖు నేల దగ్గర డబ్బులు లేవు కా జనాలు వీళ్ళు మంగళవారం నాడు వెళ్ళి రిజర్వ్ బ్యాంక్ ఇండియా దగ్గర నాలుగు వేల రూపాయలు కోట్ల రూపాయలు అప్పులు తెచ్చారు ఆ అప్పు శాంక్షన్ అవుతుంది కానీ ఎంటనే వచ్చేది కదా నాలుగు వేల కోట్లు ఒత్తులకు బుధవారం సాయంత్రం ఐదు అయింది ఆ నాలుగు వేల కోట్లు నిజంగా ఇక్కడ కావాల్సినటువంటి డబ్బంతా దీనికి జమతే నినర్తోహితంగా ఇచ్చేది కంప్లీట్గా పంతొమ్మిది వందల కోట్ల రూపాయలు బుధవారం సాయంత్రం ఈ పెన్షన్కి డివైడ్ చేసి రెండు వేల కోట్ల రూపాయలు వాళ్ళకి రుక్షమైనటువంటి డిపార్ట్మెంట్ ఏమి ఉంటాయో ఆ డిపార్ట్మెంట్స్ అన్నింటికి కూడా సాలరీ తీసుకున్నారు ఇది వాస్తవం కాదా దీన్ని నిజంగా మీరు అంతా అవసరం ఉంది కదా చంద్రబాబు నాయుడుకి ఇప్పుడు జరిగినటువంటి సంగతికి సంబంధం ఏంటి కేవలం రాజకీయంగా దాన్ని ఉపయోగించుకోవడం కోసం పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు నెహ్రూ గారి లెక్కించుకునే అవకాశం తప్పకుండా ఆయన్ని ఈ నియోజకవర్గంలో భారీ మెజార్టీతో లెక్కించుకుంటాం మద్దతు వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి